దానియలు గ్రంథము రెండవ అధ్యాయము నిపుకద్ నెజరు తన ఏలుబడియందు రెండవ సంవత్సరమున కలలు కనెను అందును గురించి ఆయన మనస్సు కలతపడగా ఆయనకు నిద్ర పట్టకుండెను కాగా రాజు తాను కనిన కలలను తనకు తెలియజేపుటికై శనగాండ్రను గారడీ విద్య గలవారిని మాంత్రికులను కల్దీయులను పిలువనంపుడని యాజ్ఞయ్యగా వారు వచ్చి రాజు సముఖమున నిలచిరి రాజు వారితో నేనొక కల కంటిని ఆ కల భావము తెలుసుకొనవలెనని నేను మనోవ్యాకుల ఉన్నాననగా కల్దీయులు సిరియా భాషతో ఇట్లనిరి రాజు చిరకాలము జీవించునుగాక తమరి దాసులకు కల సెలవీయుడి మేము దాని భావమును తెలియజేసేదము రాజు నేను దాని మర్చిపోతుని గాని కలను దాని భావమును మీరు తెలియజేయని ఎడల మీరు తుత్నీయులుగా చేయబడుదురు మీ ఇండ్లు పెంటకొప్పగా చేయబడును కలను దాని భావమును తెలియజేసిన ఎడల దానములను బహుమానములను మహాగనతయు నా సముఖములో నందుదురు గనుక కలను దాని భావమును తెలియజేయుడనగా వారు రాజు ఆ కలను తమరి దాసులమైన మాకు చెప్పిన ఎడల మేము దాని భావమును తెలియజేసిదమని మరలా ప్రత్యుత్తరమిచ్చిరి అందుకు రాజు ఉత్తరమిచ్చి చెప్పినది ఏమనగా నేను మరచియుండుట మీరు చూచి కాలహరణము చేయవలెనని మీరు కనిపెట్టుచున్నట్లు నేను బాగుగా గ్రహించుచున్నాను కాలము ఉపాయముగా గడపవలెనని అబద్దమును మోసపు మాటలను నా ఎదుట ఉన్నారు మీరు కలను చెప్పలేకపోయిన ఎడల నేను చెప్పిన మాట ఖండితము గనుక కలను నాకు చెప్పుడి అప్పుడు దాని భావమును తెలియజేయటకు మీకు సామర్థ్యము కలదని నేను తెలుసుకొందును అందుకు కల్దీయులు ఇలాగ ప్రత్యుత్తరమిచ్చిరి భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని ఎద్దను గారడీ విద్య గలవాని ఎద్దను కల్దీయుని ఎద్దను ఇట్టి సంగతి విచారింపలేదు రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది దేవతలు కాక మరెవరనూ ఈ సంగతి తెలియజేపజాలరు దేవతల నివాసములు శరీరుల మధ్య ఉండవు గదా అందుకు రాజు కోపము తెచ్చుకుని అత్యాగ్రహము గలవాడై బొబులోనులోని జ్ఞానులనందరినీ సంహరింపవలెనని యాజ్ఞను ఇట్టి శాసనము బయలుదేరుట వలన జ్ఞానులు చంపబడవలసి ఉండగా వారు దానియేలును అతని స్నేహితులను చంపజూచిరి అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను సంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతి అగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేసెను నొద్ద నుండి ఈ యాజ్ఞ ఇంత త్వరితముగా వచ్చట ఏమని దానియేలు రాజు యొక్క అధిపతి అయిన అరియోకు నడుగగా అరియోకు ఆ సంగతి దానియేలునకు తెలియజెప్పెను అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియజెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలునకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండా ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను అంతట రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడిను గనుక దానియేలు పరలోకమందున్న దేవుని స్థుతించెను ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలవాడు యుగములన్నిటిను దేవుని నామము స్థుతి గాక ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును ఉన్నాడు ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది మా దేవ నీవు వివేకమును బలమును నాకనుగ్రహించి ఉన్నావు మేమడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనక నేను నిన్ను స్తు గనపరచుచున్నాను ఎలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసివని దానియేలు మరలా చెప్పెను ఇట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన అరియోకు నద్దకు వెళ్లి బబులోనులోని జ్ఞానులను నశింపజేయవద్దు నన్ను రాజు సముకుమనకు తోడుకొని పొమ్ము నేను ఆ కల భావమును రాజునకు కావున అరియోకు రాజునకు భావము తెలియజేపగల ఒక మనుష్యుని చెరపట్టబడిన యూదులలో నేను కనుగొంటినని రాజు సముకుమున మనవి చేసి దానియేలును త్వరగా రాజు సన్నిధికి తోడుకొని పోయెను రాజు నేను చూచిన కలయు దాని భావమును తెలియజెప్పుట నీకు శక్యమా అని బెల్తషాజరు అను దానియేలును అడుగుగా దానియేలు రాజు సముఖములో ఇలాగ రాజు అడిగిన ఈ మర్మము జ్ఞానులైనను గారడీ విద్య గలవారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైన తెలియజెప్పజాలరు అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందున్నాడు అంత్యదినముల యందు కలుగబోవు దానిని ఆయన రాజగు నెబరునకు తెలియజేశను తాము పడకం మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా రాజా ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకుని తాము పడక మీద పరుండి మనోచింత గలవారయ్యుండగా మర్మములను బయలుపరచువాడు కలుగబోవు దానిని తమరికి తెలియజేశను ఇతర మనుషులందరికంటే నాకు విశేష జ్ఞానముండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు రాజునకు దాని భావమును తెలియజేయ నిమిత్తమును తమరి మనస్సు యొక్క ఆలోచనలు తాము తెలుసుకుని నిమిత్తమును అది బయలుపరచబడెను రాజా తాము చూచిచుండగా బ్రహ్మాండమగు ఒక ప్రతిమ కనబడెను గదా ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపమును గలదై తమరి ఎదుట నిలిచెను ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారు మయమైనదియు దాని రొమ్మును భుజములను వెండివియు దాని ఉదరమును తొడలను ఇత్తడివియు దాని మోకాళ్లు ఇనుపవియు దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగము మట్టిదియు నయ్యుండెను మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునీయులుగా విరుకగొట్టినట్టు తమకు కనబడెను అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్లములోని చెత్తవలే కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకుని పోయెను ప్రతిమను విరగొట్టిన ఆ రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయను తాము కనిన కల ఇదే దాని భావము రాజు సముఖమున తెలియచెప్పేదము రాజా పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమకు అనుగ్రహించి ఉన్నాడు తమరు రాజులకు రాజైన్నారు ఆయన మనుషులు నివసించు ప్రతి స్థలమందును మనుషులనేమి భూజంతువులనేమి జంతువులనేమి ఆకాశపక్షులనేమి అన్నిటినీ ఆయన తమరి చేతికి కప్పగించి ఉన్నాడు వారందరి మీద తమరికి అనుగ్రహించి ఉన్నాడు తామే ఆ బంగారపు శిరస్సు తాము చనిపోయిన తరువాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును అటు తరువాత లోకమంతా ఏలునట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును అది ఇత్తడి దగును పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును అది ఇనుము వలె బలముగా ఉండును ఇనుము సమస్తమైన వాటిని దంచి విరగొట్టునది గదా ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగులగొట్టి పొడిచేయును పాదములను వ్రేళ్లును కొంతమట్టునకు కొమ్మరి మట్టిదిగాను కొంతమట్టునకు ఇనుపదిగానున్నట్టు తమరికి కనబడెను గనుక ఆ రాజ్యములో భేదములుండును అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్టు కనబడిన గనుక ఆ రాజ్యములో అలాగున నుండును ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదైయుండును పాదముల వ్రేళ్లు కొంతమట్టునకు ఇనుపవిగాను కొంతమట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయములో బలముగాను ఒక విషయములో నీరసముగాను ఇనుమును బురదయు ఉండుట తమరికి కనబడెను అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక ఇందురు ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును దాని కెన్నటికిని నాశనము కలగదు ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును గాని అది యుగముల వరకు నిలుచును చేతి సహాయం లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును ఇత్తడిని మట్టిని వెండిని బంగారమును పగులగొట్టగా తమరు చూచితిరే ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు కల నిశ్చయము దాని భావము నమ్మదగినది అని దానియేలు రాజుతో చెప్పెను అంతట రాజుగ నిమిక నిజు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పూజించి నైవేద్య దూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరమిచ్చెను అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానమంతటి మీద అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించను అంతట దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు శద్రకు మేషకు అభెజ్నగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణ కర్తలనుగా నియమించను అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను